నమస్తే, మీరు చూస్తున్నది రైతు బాట యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం వచ్చేసి Rapthadu మండలము NH 44 highway పక్కన ఉన్నటువంటి ఆటో నగర్కి ఆపోజిట్గా పూజిత వెజిటేబుల్ నర్సరీ దగ్గర మనం ఉన్నాము. మనకు ఆయన ఓనర్ గారు ఇక్కడే ఉన్నారు. ఆయన రైతులకి అన్ని విధాలుగా అన్ని రకాల మొక్కలు రైతులకి ఆర్డర్లపై సప్లై చేయబడడు, లేదంటే డైరెక్ట్గా వచ్చినా కూడా రైతులకి అన్ని మొక్కలు ఇక్కడ అవైలబిలిటీలో మనకు దొరుకుతాయని ఆయన చెప్తున్నారు. మనం ఆయన ద్వారానే అడిగి తెలుసుకుందాం. నమస్కారం నారాయణ గారు.
చెప్పండి.
ఇప్పుడు మీరు ఏమేమి నార్లు ఇక్కడ పెంచుతారు?
ఇక్కడ టమోటా వేస్తాము, మిర్చి వేస్తాము, వంకాయ వేస్తాము, చెండుమల్లి వేస్తాము.
ఓకే
ఆ నాలుగు రకాలు పెంచుతూ ఉంటాము. ఆర్డర్లు ఇచ్చినా పెంచుతాము, లేదు మా సొంతంగానే పెంచుతాము.
ఓకే. ఇప్పుడు రైతులు మామూలుగా మీ దగ్గరికి విత్తనాలు తీసుకొని వచ్చి పోయించుకుంటారా?
పోయించుకుంటారు.
ఆ ఫెసిలిటీ ఉందా మీ దగ్గర?
ఉండాలి.
ఓకే. ఇప్పుడు సీజన్ మీకు ఎప్పటి నుంచి ఎన్ని రోజులు సీజన్ ఉంటుంది?
మాకు సీజన్ వచ్చి మే నుంచి లాస్ట్ ఇది 10వ నెల వరకు ఉంటుంది.
10వ నెల వరకు మీరు అన్ని రకాల మొక్కలు కూడా రైతులకు సప్లై చేస్తారు, ఆర్డర్లపై కూడా ఇస్తారు.
10వ నెల వరకు ఉంటుంది. అన్నీ పెంచుతాం, అన్నీ సప్లై చేస్తాం. ఆర్డర్లు అయినా ఇస్తాము, లేదు మీరు విత్తనాలు తెచ్చిచ్చినా పోయిస్తాము, మా విత్తనాలైనా పోస్తాము.
ఓకే ఓకే ఓకే
ఇట్లా అమ్మను అమ్ముతాము, ఆర్డర్లు పోయిస్తాము.
ఓకే. మీరు టమోటాలు మామూలుగా ఈ వెరైటీస్ ఉంటాయి కదా, ఏమేమి వెరైటీస్ మీ దగ్గర దొరుకుతాయి?
టమోటా వచ్చి సాహో ఉంది, సాయిత్ ఉంది, 448 ఉంది.
ఓకే ఓకే.
ఇంకా ఇది మేర మిర్చి వచ్చి ఆర్చాట్ వన్ ఉంది, ధృవ ఉంది, దీక్ష ఉంది, ఈ నందిని ఉంది, సుజాత ఉంది.
ధ్రువ.
ఇట్లా రకాల మిర్చిలోనే ఉన్నాయి.
మీకు ఏ వెరైటీ కావాలన్నా కూడా మన నర్సరీ నుంచి అన్ని విధాలుగా ఉంటాయి.
అన్ని విధాలుగా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇప్పుడు మిర్చిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అంటే రకాలు మామూలుగా ఎండు మిరపకి ఉన్నటువంటి కొన్ని ఉంటాయి, మామూలుగా తినడానికి కొన్ని ఉంటాయి కదా, అందులో కూడా 2 రకాలు 3 రకాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయి. ఓకే. ఇప్పుడు రెండుటికి ఈక్వల్గా ఉండే రకం కూడా ఉందా?
ఉన్నాయి. అవి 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 ఉన్నాయి, అవి ఉన్నాయి.
పచ్చిమిర్చికి ఎండుమిర్చికి? ఓకే. మనకి ఎట్లా రైతులు పోపిస్తే ఏం రేట్లో తీసుకుంటారు, మీరే తీసుకొని ఇస్తే ఏం రేట్లకి ఇస్తుంటారు?
మేము తీసుకొని ఇచ్చేది టైం పట్టించి నార్లు అమ్ముతూ ఉంటాము.
సీజన్కి కానీ అన్ సీజన్కి కానీ? ఓకే.
30 నుంచి 50 వరకు కొన్ని రకాలు, కొన్ని వెరైటీ వచ్చి రూపాయి వరకు పోతాయి టమోటా.
ఓకే ఓకే.
మిర్చి వచ్చి 50 నుంచి 1, 1.5 రూపాయి వరకు మిర్చి పోతూ ఉంటుంది.
మిర్చి పోతాం.
అది క్వాలిటీ పట్టించి, నారు స్టేజ్ పట్టించి.
ఇప్పుడు మీరు టమోటాలో 2 వెరైటీలు ఉన్నాయి అంటున్నారు కదా, 2-3 వెరైటీలు ఉన్నాయంటున్నారు. ఇప్పుడు సాహో అన్నదానికి ఇంకోటి 448 అన్నదానికి తేడా ఏముంటుంది రైతుకి? మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అది ఎక్స్పోర్ట్ పోవాలంటే సాహో ఎన్ని రోజులైనా గట్టిగా ఉంటుంది కాయ.
సాహో ఓకే.
దాంట్లో సాహిత్య 448 అనేది కొంచెం మిత వస్తుంది కాయ.
మిగతా వస్తుంది.
ఎక్స్పోర్ట్గా తరంగాదు.
ఓకే ఓకే ఓకే.
అది లోకల్ అయితే బాగుంటుంది. దిగుబడి మాత్రము ఎక్కువ వచ్చేది 448, 448,
448 దిగుబడి ఎక్కువ రైతుకు రావాలంటే 448 వెరైటీని వాడుకోమంటారు.
448, 448 వస్తుంది, సాహిత్యం వస్తుంది.
వస్తుంది.
అది కూడా సాహిత్య ఏ టైంలో వేయాలంటే కొంచెం ఎండలో తగిలే టైంలో సాహిత్య వేయాలి.
ఎక్కువ వర్షాలు అయితే అది తట్టుకోదు, మచ్చ ఎక్కువ వస్తుంది.
అవును.
సాగు కూడా మచ్చ వస్తుంది ఎక్కువ వర్షాలు అయితే. ఇది ఎండల కాలం అయితే బాగుంటుంది సాగు, మచ్చ రాదు ఎక్కువ.
సాహో మచ్చ రాదు. మీకు ఎండల కాలం అయితే సాహో దాన్ని మీరు రైతులు చెప్తారు. మామూలుగా అయితే 448 కూడా దిగుబడి వస్తుంది, కాకపోతే కాయ మెత్త ఉంటుంది.
448 కాయ అయితే వస్తుంది.
ఓకే,
ఎక్స్పోర్ట్ పోయితే అది కాయ దెబ్బతీస్తారు.
దెబ్బతీస్తుంది. ఓకే, మీరు ఒకవేళ ముందే మీకు చెప్పినా కూడా మీరు ఆ విత్తనాలు తీసుకొచ్చి ఇచ్చినా చేసిస్తారు.
తీసుకొచ్చేస్తాం.
లేదు అప్పటికప్పుడు ఆర్డర్ల పైన కావాలన్నా కూడా తెచ్చి ఇచ్చిస్తారు, పోస్తారు.
వాళ్ళు తెచ్చిచ్చినా పోస్తాము, లేదు మేము పోస్తూ ఉంటాం.
లేదంటే మీరు కూడా పోస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఎప్పుడు ఎనీ టైము మీ దగ్గర నారు దొరుకుతుంది.
ఎనీ టైం ఉంటుంది.
మీకు అన్ సీజన్ అంటూ నర్సరీ క్లోజ్ చేసుకోవడం అంటూ ఏ టైము ఉండదా?
లేదు లేదు, క్లోజ్ చేసేది ఉండదు. నేను మాత్రం చేయను, మిగతా చేసే వాళ్ళు చేస్తారు, క్లోజ్ చేస్తారు.
ఓకే ఓకే, చేస్తారు.
నేను క్లోజ్ చేసేది ఎనీ టైము
నీ దగ్గర ఎనీ టైము 365 రోజులు మీ దగ్గర నార్లు అవైలబిలిటీలో దొరుకుతాయి రైతులకు ఎప్పుడైనా కూడా.
ఉంటాయి, ఎప్పుడైనా ఉంటాయి.
ఓకే, మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు మీ దగ్గర ఏమేమి నార్లు ఉంటాయి, ఎప్పుడైనా రావచ్చు అనే దాని గురించి చెప్తారా ఏమైనా?
వాళ్ళే వస్తూ ఉంటారు, నేను చెప్పేది ఏముండదు.
ఓకే ఓకే
ఇక్కడ ఎప్పుడు ఉంటాయి కాబట్టి రైతులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నార్లు ఉండేది లేనిది వాళ్ళే తెలుసుకుంటారు, ఇంకొకరు చెప్తూ ఉంటారు, వస్తూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ మిర్చి ఎన్ని రోజులు మొక్కలు ఉంటాయి దీనికి వయసు?
దీనికి వయసు నెల అయింది, నెల రోజులు అయింది.
నెల రోజులు. ఓకే, ఇప్పుడు ఇది ఇంకా ఎన్ని రోజుల వరకు నాటుకునే అవకాశం ఉంది రైతుకి?
ఇంకా 15 రోజులు నాటచ్చు, 15 రోజులు నాటచ్చు ఉంది.
15 రోజులకు కూడా దాని సమయం ఉంది ఇంకా. ఓకే, అది మామూలుగా ఇంకా బలుపు నార అనేది ఏమి కాదు, ఇంకా 15 రోజులు దానికి.
కాదు, ఇంకా 15 రోజులు దాని లిమిట్.
ఓకే, దాని ఇంకా వయసు 15 రోజుల వరకు ఉంటుంది.
ఇంకా 15 రోజులు వయసు ఉంది దానికి. ఇంకా ఇప్పుడు నెల అయింది.
ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది మిర్చిన వంకాయ.
వంకాయ వంకాయ వంకాయ
ఇది దీనికి వయసు ఎన్ని రోజులు?
దానికంత 15 రోజులు అయిందంటే
15 రోజులు. ఇది మనకు నాటుకోవాలి అంటే కూడా ఎన్ని రోజులకి నాటుకోవాలి? మంచి అదును టైము ఇంకా 10 రోజులు దానికి టైం ఉంది,
ఇంకా 10 రోజులు ఉంది. ఆటింటి అవతల ఇంకా 15 రోజులైనా ఉంటుంది, నాటుకోవచ్చు.
నాటుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్లో ఏమన్నా దీనికి ఈ వంకాయకి మీరు ఏమన్నా ఇబ్బంది అవుతుందా ఎండల కాలము అన్నట్టు ఏమన్నా?
దానికి ఎండ వాన అనేది ఏం లేదు, ఎప్పుడైనా నాటుకోవచ్చు.
ఏం లేదు. ఓకే ఓకే ఓకే.
అంటే వానాకాలం నాటితే ఏం చేస్తున్నారంటే ఉరుములు మెరుపులు వస్తే పురుగు పడుతుంది ఎక్కువ, దానికి మందులు ఎక్కువ కొట్టుకుంటారు.
పురుగు ఎక్కువ వస్తుంది. ఓకే, మీ దగ్గర బంతి మొక్కలు కూడా దొరుకుతాయా?
దొరుకుతాయి.
ఓకే, అంటే మీరు అది కూడా ఆర్డర్ల పైన ఇస్తారా లేదా మీరు రెగ్యులర్గా పోస్తారా?
ఆర్డర్ల పైన ఇస్తాము, మేము ఎట్లా రైతు తెచ్చిచ్చిన పోయిస్తాము, లేదు మేమే కూడా పోస్తాము.
పోసిస్తారు. మీరు రెగ్యులర్గా కూడా మీ దగ్గర బంతి దొరుకుతుంది.
అశోక్ ఎక్కువ పోస్తాను నేను, అది బాగుంటుంది.
అశోక. ఓకే, అది రెండు వెరైటీలు అంటే ఆరెంజ్ ఎల్లో కలర్ రెండు దొరుకుతాయా?
రెండు కలర్లు, రెండు కలర్లు.
ఓకే ఓకే. ఇదండి మనకి ఇవాళ ఈ ఓనర్ గారు చెప్తున్నది ఏంటంటే బంతి మొక్కలు, టమోటా మొక్కలు, మిర్చి, వంకాయ, ఇంకా ఏ ఇతర అయినా రైతులకు అన్ని విధాలుగా మొక్కలు ఆర్డర్లపై అయినా ఇస్తారు. లేదా రైతులే తీసుకొచ్చి సీడ్ ఇక్కడ పెట్టించుకున్నా కూడా ఆ ఫెసిలిటీ కూడా ఉందని చెప్పి మనకి నారాయణ గారు చెప్తున్నారు. ఈ నర్సరీ పేరు వచ్చేసి పూజిత వెజిటేబుల్ నర్సరీ. ఈ అడ్రస్ వచ్చేసి Rapthadu దగ్గర NH 44 హైవేకి పక్కన ఆనుకోనున్న ఆటో నగర్కి ఆపోజిట్లో ఉంది. మీకు ఎవరికైనా రైతులు కావాలంటే ఆయన నెంబర్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఆయన విజిటింగ్ కార్డు కూడా మేము పెట్టదలుచుకు జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆయన కాల్ చేసి కూడా మీరు ఆర్డర్లు తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా విజిట్ చేసి కూడా నార్లు నచ్చితే ఆయన దగ్గర తీసుకోవచ్చు అని చెప్తున్నాడు.
మరొక వీడియోలో రైతులకు వ్యవసాయానికి సంబంధించిన మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.